Welcome back to Sunny and Mokshi vlogs. Already తమ్నైల్లో చూసే ఉంటారు కదండి, మిషన్ని నాలుగు టిప్స్ ద్వారా ఈజీగా క్లీన్ చేసేసేయచ్చండి. వాషింగ్ మిషన్ని మనం ఎక్స్టర్నల్గా ఎంత క్లీన్ చేసినా కూడా అండి, లోపల అనేది ఇంటర్నల్గా చాలా అంటే చాలా డర్టీగా ఉంటుంది. ఇలా మనం ఒక రెండు మూడు నెలలకు ఒకసారి ఈ విధంగా వాషింగ్ మిషన్ని క్లీన్ చేసుకోవటం వల్ల బట్టలు అనేవి చాలా బాగా క్లీన్ అవుతాయండి. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చాలా సింపుల్గా నాలుగంటే నాలుగు సింపుల్ పద్ధతిలో ఈజీగా వాషింగ్ మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉందండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక్కోసారి బట్టల్ని మనం వాష్ చేసిన తర్వాత కూడా మురికి అనేది పోకుండా అలాగే ఉంటుంది. అలాగే ఎన్ని కంఫర్ట్స్ని యూజ్ చేసినా కూడా మంచి స్మెల్ అనేది రాదండి. ఇలా మనం వాషింగ్ మిషన్ని క్లీన్ చేయకుండా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండటం వల్ల లేట్ చేయకుండా వాషింగ్ మిషన్ని ఎలా టబ్ క్లీన్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడ మాది ఎల్జీ అండి. L G front load washing machine nine kgs. ముందుగా ఈ సాకెట్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సాకెట్ని మనం తీసి క్లీన్ చేసుకోవచ్చండి. చాలామందికి తెలియదు. ఈ విధంగా ఈ సాకెట్ని తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. డర్ట్ అనేది చాలా ఉంటుంది, మనకు తెలియకుండానే లోపల అనేది చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అంతా గ్రీనిష్గా ఉంది చూస్తున్నారా. సాకెట్ని మొత్తం కూడా నీట్గా వాష్ చేసుకునేసేయండి. చూస్తున్నారా, దీన్ని పార్ట్ పార్ట్గా కూడా మనం డిస్పాచ్ చేసేసేయచ్చు. ఈ విధంగా డిస్పాచ్ చేసేసి చూడండి, నీట్గా స్క్రబ్ చేసేసేయండి. వాటర్ తీసుకునేసి నీట్గా వాష్ చేసుకునేద్దాం. చూసారా ఎంత చక్కగా క్లీన్ చేసేసుకున్నానో. ఈ విధంగా మొత్తం కూడా మళ్ళీ అరేంజ్ చేసేసేయండి. అరేంజ్ చేసేసి కొంచెంసేపు అనేది ఆరనివ్వండి. క్లీన్ చేసిన ఈ సాకెట్ని పక్కన పెట్టేసి ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. నాకంతా ఎక్కువగా ఏం డర్ట్ అంతా లేదండి. క్లాత్ని తీసుకునేసి లోపలంతా కూడా నీట్గా క్లీన్ చేసుకునేసేయండి. మరీ ఎక్కువగా డర్ట్ అనేది ఉంటే మాత్రం స్క్రబ్ వాటర్ని తీసుకునేసి స్క్రబ్బర్ తోటి నీట్గా వాష్ చేసుకోండి. ఈ విధంగా చూసారా, నీట్గా క్లీన్ చేసుకునేసాను. ఇక్కడ ఇదంతా కూడా మనం ఎక్స్టర్నల్గా క్లీన్ చేస్తున్నామండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ ఇంకా ముందు ముందు ఉన్నాయి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తడి క్లాత్ తోటి మిషన్ మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల బట్టలు అనేవి శుభ్రంగా ఉంటాయండి. అలాగే మిషన్ క్వాలిటీ కూడా బాగుంటుంది. లైఫ్ కూడా చాలా రోజులు వస్తుందండి మనం క్లీన్ చేసుకోవటం వల్ల. మిషన్ అప్పుడప్పుడు మనకి రిపేర్ వస్తూ ఉంటుంది కదండి, అలా రాకుండా ఉండాలంటే ఇలా మనం వాషింగ్ మిషన్ని రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకోవటం వల్ల రిపేర్ అనేది చాలా తక్కువగా వస్తుందండి. మిషన్ కొన్నప్పుడు టెక్నీషియన్స్ వచ్చి మనకి డెమో ఇస్తారు కదండి, వాళ్ళు కూడా మనకి ఇంత డీప్గా మనకి ఏది కూడా చెప్పరండి.
అది ఒక వాళ్ళ బిజినెస్ ట్రిక్ అయి ఉండొచ్చు. తర్వాత మిషన్ అనేది రిపేర్కి వచ్చినప్పుడు టెక్నీషియన్స్ రిపేర్ కోసం వస్తారు కదండి, అప్పుడు వాళ్ళు చెప్తారు ఇలా క్లీన్ చేసుకోవాలి, అలా క్లీన్ చేసుకోవాలి అనేసి. అప్పటి వరకు కూడా మనకి కూడా తెలియదండి. ఈ విధంగా వెట్ క్లాత్ తోటి మిషన్ మొత్తాన్ని కూడా డీప్గా మొత్తం తుడుచుకునేసేయాలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూస్తున్నారు కదా క్లాత్కి ఎంత మురికొచ్చిందో, చూస్తు తెలియకుండానే ఎంతో మురికుంది, చూస్తున్నారు కదా. వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మాత్రం తప్పకుండా వాళ్ళకి షేర్ చేసేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గ్యాస్కెట్ కింద ఎంత డర్ట్ అనేది ఉందో మీకు డీప్గా చూపిస్తాను, చూస్తున్నారా? తెలియకుండానే ఎంత మురికి అనేది కనిపిస్తుంది కదా మీకు. ఇదంతా కూడా ఈజీగా పోవాలంటే ఒక తడిగుడ్డ తీసుకునేసి బాగా రఫ్ చేసామంటే ఈజీగానే పోతాయండి. ఇలా కాకుండా మరీ ఎక్కువగా గార పట్టేస్తుంటే మాత్రం హార్పిక్ ఉంటుంది కదండి, హార్పిక్ని కొంచెం ఆ రబ్బర్ పైన వేసేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం సోక్ చేసేసిన తర్వాత క్లాత్ తోటి క్లీన్ చేసామంటే ఈజీగా పోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, హార్పిక్ అనేది వాషింగ్ మిషన్ టబ్లో పడకుండా చూసుకోండి. చూస్తున్నారా, నేను క్లాత్తో క్లీన్ చేసిన వెంటనే కూడా మొత్తం కూడా ఈజీగా వచ్చేస్తూ ఉంది. మరీ ఎక్కువ గారైతే నాకు లేదండి. ఇక్కడ వాటర్ చూస్తున్నారా ఎంత క్లీన్గా ఉన్నాయో. ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత వాటర్ని చూపిస్తాను, చూస్తూ ఉండండి ఎంత మురికి అనేది వస్తుందో. ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకుంటూ ఈ క్లాత్ తోటి నీట్గా రఫ్ చేసుకునేసేయండి. ఈ విధంగా ఈ క్లాత్ తోటి రబ్బర్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, మురికి అనేది ఎక్కడా కూడా లేకుండా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఈ విధంగా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల బట్టల మురికి అనేది చాలా తొందరగా పోతుంది. అలాగే సువాసన కూడా బాగుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇందాక ముందు చూపించినప్పుడు ఎంత మురికిగా ఉందో ఇప్పుడు నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఈ విధంగా క్లాత్ తోటి లోపల కూడా క్లీన్ చేసుకునేసేయండి. ఇదంతా కూడా మనం ఎక్స్టర్నల్గా క్లీన్ చేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి ఇందాక ఎంత క్లీన్గా ఉన్నా ఇప్పుడు చూసారా తెలియకుండానే ఎంత మురికి అనేది ఉందో. మురికిని మనం క్లీన్ చేయకుండా అలాగే వాష్ చేసుకోవటం వల్ల ఈ మురికి మొత్తం కూడా మళ్ళీ మన బట్టల్లోకే వచ్చేస్తుందండి. అందుకే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నానండి, వాషింగ్ మిషన్ని తప్పకుండా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మాత్రం క్లీన్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇలా మనం క్లీన్ చేసుకోవటం వల్ల వాషింగ్ మిషన్కి లైఫ్ అనేది చాలా రోజులు వస్తుంది, రిపేర్ కూడా చాలా తక్కువగా వస్తుందండి. ఈ విధంగా ఈ గ్యాస్కెట్ని తీసి క్లీన్ చేయటం ఎవరికైనా తెలియకపోతే మాత్రం తప్పకుండా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు మీకు మెయిన్ పార్ట్ని క్లీన్ చేయటం చూపిస్తానండి. ఇది మెయిన్ అండి. ఇక్కడ చూసారా కింద ఒక బాక్స్ లాగా ఉంటుందండి. ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు మనం. దీన్ని మనం ఎవ్రీ వాష్కి ఒకసారి కూడా మనం క్లీన్ చేసుకోవటం వల్ల మిషన్ లైఫ్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక లాక్ అనేది ఉంటుందండి. ఈ లాక్ను మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత వేస్ట్ వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మురికి వాటరు. ఈ వాటర్ని మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి.
వాటర్ అనేది కింద స్ప్రెడ్ అవ్వకుండా కింద ఒక మ్యాట్ని వేసుకునేసేయండి. చూస్తున్నారా ఇక్కడ ఎంత డర్టీగా ఉంది, లాక్ అనేది చూస్తున్నారా ఎంత డర్టీగా ఉందో. ఇలా మురికిగా ఉండటం వల్ల ఈ మురికి మొత్తం కూడా మళ్ళీ మన బట్టల్లోకే వస్తుందండి. ఇలా మురికిగా ఉండటం వల్ల బట్టలు అనేవి బ్యాడ్ స్మెల్ కూడా వస్తాయండి. ఎందుకంటే ఇది తిప్పి మళ్ళీ మన బట్టల్లోకే వెళ్తుంది ఈ స్మెల్ అంతా కూడా. ఈ విధంగా ఒక్కొక్కటి డిస్పాచ్ చేసుకోండి. ప్రతి ఒక్క పార్ట్ కూడా మనం ఒక్కొక్కటిగా డివైడ్ చేసుకునేసి ఒక క్లాత్ తీసుకొని నీట్గా డీప్గా క్లాత్ తోటి క్లీన్ చేసుకోండి. నాకైతే ఎక్కువగా డర్ట్ అనేది లేదండి. మరీ ఎక్కువగా డర్ట్ అనిపిస్తే మాత్రం సోప్ వాటర్ తోటి నీట్గా ఒక బ్రష్ తీసుకునేసి క్లీన్ చేసుకునేసేయండి. నాకు తక్కువ మురికి ఉండటం వల్ల నేను క్లాత్ తోటే క్లీన్ చేసుకుంటున్నానండి. ఎక్కువ మురికి ఉంటే మాత్రం తప్పకుండా ఒక బ్రష్ తీసుకునేసి క్లీన్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఈ పార్ట్ని కూడా మనం డివైడ్ చేసుకునేసేయచ్చు. ఈ విధంగా డిస్పాచ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా నీట్గా క్లీన్ చేసుకునేసేయండి ఒక క్లాత్ తోటి. బట్టలు అనేవి శుభ్రంగా వాష్ అవ్వకపోతే మాత్రం మనకి స్కిన్ అలర్జీస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, నీట్గా ఈ విధంగా క్లాత్ తోటే నేను క్లీన్ చేసుకునేసాను. ఇప్పుడు చూసారా ఎంత క్లీన్గా అయిపోయిందో. ఈ విధంగా వీటన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాక్ను కూడా సోపు వాటర్ తోటి నీట్గా వాష్ చేశానండి. ఇప్పుడు చూసారా ముందు ఎలా ఉన్నింది, ఇప్పుడు చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఈ విధంగా డిస్పాచ్ చేసిన ప్రతి ఒక్క దాన్ని కూడా వాటి వాటి ప్లేసుల్లో మళ్ళీ కూడా లాక్ చేసి పెట్టేసేయండి. అంతా కూడా మనం ఎక్స్టర్నల్గా మాత్రమే ఈ వాషింగ్ మిషన్ని క్లీన్ చేస్తున్నామండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఎక్స్టర్నల్గా కూడా ఎలా క్లీన్ చేయాలో వీడియోలో క్లియర్గా చూపించున్నానండి. స్కిప్ చేయకుండా చూడటం వల్ల నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఈ బాక్స్ను కూడా డిస్పాచ్ చేశాను కదండి. మళ్ళీ కూడా వాటి వాటి ప్లేసుల్లో వాటిని పెట్టేస్తున్నాను. ఈజీగానే పెట్టేయచ్చండి. ఇక్కడ చూసారా, ఈ చిన్న హోల్లో వీటిని ప్రెస్ చేసి మనం పట్టుకున్నామంటే ఈజీగానే ఫిట్ అయిపోతాయండి. చూసారా, ఈ విధంగా చూస్తున్నారా, బయటికి మాత్రం వాషింగ్ మిషన్ ఎంతో నీట్గా క్లీన్ అయిపోయిందండి. అంతా కూడా ఇప్పటి వరకు మనం వాషింగ్ మిషన్ని బయటనే క్లీన్ చేసామండి. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మనం వాషింగ్ మిషన్ని ఎక్స్టర్నల్గా క్లీన్ చేసుకోవటం వల్ల వాషింగ్ మిషన్ లైఫ్ అనేది బాగుంటుందండి. అనేది తొందరగా పాడవకుండా రిపేర్ అనేది రాకుండా మనం జాగ్రత్త పడచ్చండి. చూస్తున్నారా, ఎక్స్టర్నల్గా వాషింగ్ మిషన్ అనేది ఎంత నీట్గా క్లీన్ చేసేసుకున్నానో. ఈ విధంగా డిస్పాచ్ చేసిన ప్రతి ఒక్కదాన్ని కూడా దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ పాయింట్ అండి, ఇంటర్నల్గా మనం వాషింగ్ మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా, వాటర్ని చూస్తున్నాను, ఎంత మురిగ్గా ఉన్నాయో, ఎంత తెలియకుండానే ఎంత డర్ట్ అనేది ఉందో చూస్తున్నారు కదా. తెలియకుండానే ఇంత డర్ట్ అనేది వాషింగ్ మిషన్లో ఉంది చూస్తున్నారా. ఇంటర్నల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ విధంగా మనకి ఆన్లైన్లో ఈజీగానే దొరుకుతాయండి. నేను ఇక్కడ ఎల్జీ వాషింగ్ మిషన్ కాబట్టి దానికి సంబంధించిన టబ్ క్లీనర్స్ని తీసుకున్నాను. టబ్ క్లీనింగ్ పౌడర్ అనేది తీసుకునేసి మిషన్ అనేది ఆన్ చేసుకునేసి ఇక్కడ టబ్ క్లీన్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసుకుంటున్నాను. చూస్తున్నారా, టబ్ క్లీన్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసిన తర్వాత నాకు ఇక్కడ వన్ అవర్ ట్వెల్వ్ మినిట్స్ అనేది చూపిస్తుందండి. వన్ అండ్ హాఫ్ అవర్లో నాకు ఈజీగానే టబ్ క్లీన్ అయిపోతుంది.
ఇక్కడ వన్ శాషే అనేది నేను తీసుకుంటున్నానండి. ఫుల్ శాషేని మొత్తం కట్ చేసేసి ఈ పౌడర్ని మొత్తం కూడా వేసుకునేసేయాలండి. వేసుకున్న తర్వాత బటన్ని ప్రెస్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంటర్నల్గా అలాగే ఎక్స్టర్నల్గా కూడా మనం వాషింగ్ మిషన్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంకొక టిప్ కూడా చెప్తానండి. వాషింగ్ మిషన్ అనేది లైఫ్ రావాలంటే మాత్రం డిటర్జెంట్ పౌడర్స్ కంటే కూడా లిక్విడ్ని యూజ్ చేయండి. అప్పుడే వాషింగ్ మిషన్ లైఫ్ అనేది బాగొస్తుంది. చూశారు కదా, ఈ టిప్స్ అన్నింటిని ఉపయోగించి washing machine deep cleaning అనేది చేసేసేయచ్చండి. చూస్తున్నారా, పౌడర్ అనేది వేసిన తర్వాత టబ్ క్లీనింగ్ అనేది అయిపోతుందండి. టబ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి. ఇలా ఆఫ్ అయిన తర్వాత డోర్ అనేది ఓపెన్ చేసేసి హాఫ్ అన్ అవర్ అనేది అలాగే ఉంచేసేయండి. చూసారా ఎంత నీట్గా నాకు ఇక్కడ టబ్ అనేది క్లీన్ అయిపోయిందో చూస్తున్నారు కదా. ఇలా మనం డీప్ క్లీన్ చేసుకోవటం వల్ల వాషింగ్ మిషన్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.